ప్రస్తుతం మనతో పాటు మల్రెడ్డి రామరెడ్డి గారు ఉన్నారు, road and development corporation chairman. జూబ్లీహిల్స్లో చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా హైడ్రా కూల్చివేతలు, ఎక్కడ చూసినా పనులు ఆగిపోవడం కావచ్చు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినాక ఈ హైదరాబాద్లో కానీ 140 మున్సిపాలిటీలు తెలంగాణలో కానీ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా నిధులు ఇచ్చాడు.
22 నెలలుగా అస్తవ్యస్తంగా మారినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లేశారు.
ఇలా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో 11 డివిజన్లుంటే మన పార్టీ కార్పొరేటర్లు లేకున్నా ఆ ప్రాంతం అభివృద్ధి చేయాలని 200 కోట్లు ఎల్బీ నగర్కి ఇవ్వడం జరిగింది.
మీ మాటలు ఏంటంటే అసలు మీ కాంపిటీషన్ ఎవరు లేరు, ఎవరు నిల్చున్నా కూడా ఏదో నామకే వాస్తే నిల్చోవాలన్నట్టు మాట్లాడుతున్నారు.
పొలిటికల్ పార్టీ అన్నాక కాంపిటీషన్ ఉండకుండా కాదు, కానీ పోటీల దరిదాపులలో ఉండరు.
brs వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము 10 సంవత్సరాల్లో 5 లక్షల కోట్లు అప్పులు చేస్తే రేవంత్ రెడ్డి గారు 22 నెలల్లోనే 2 లక్షల కోట్లు తెచ్చి ఏ ప్రాజెక్టు కట్టిండు, ఏడు ఇల్లులు కట్టిండు.
రేవంత్ రెడ్డి గారు అప్పు చేసింది వాళ్ళు తెచ్చిన అప్పులు కట్టడానికి.
ఒకవేళ అటు ఇటు అయ్యింది అనుకోండి, brs పార్టీ గాచారం బాగుండేనో గెలిచింది అనుకోండి.
గెలిచే ముచ్చటే లేదు, రాసి పెట్టుకోను.
నమస్తే రామరెడ్డి గారు.
నమస్తే రాజు.
సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రహమత్ నగర్ ఇన్ఛార్జిగా, సో ఎన్నో ఉప ఎన్నికలకు కావచ్చు ఎన్నికలకు కావచ్చు ఇన్ఛార్జ్గా ఉండి మీరున్న ప్లేస్లో దాదాపు గెలిపించడం అనేది జరిగింది మీరున్న పరిధిలో అయితే. సో ఏం సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్లో చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా హైడ్రా కూల్చివేతలు, ఎక్కడ చూసినా పనులు ఆగిపోవడం కావచ్చు, కార్పొరేటర్లకు సైతం డబ్బులు ఇవ్వని పరిస్థితి, 22 నెలలుగా అస్తవ్యస్తంగా మారినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లేశారని చెప్పేసి అనుకుంటున్నారు.
రాజు, కార్పొరేటర్లకు డబ్బులు ఇవ్వలేదనేది గత చరిత్ర, గత 10 సంవత్సరాలలో. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినాక ఈ హైదరాబాద్లో కానీ 140 మున్సిపాలిటీలు తెలంగాణలో కానీ లోకల్ బాడీస్ కానీ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా నిధులు ఇచ్చాడు. ఈడంటే ఎలక్షన్ ఉన్నది. ఇలా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో 11 డివిజన్లుంటే మన పార్టీ కార్పొరేటర్లు లేకున్నా ఆ ప్రాంతం అభివృద్ధి చేయాలని 200 కోట్లు ఎల్బీ నగర్కి ఇవ్వడం జరిగింది. ఇది ప్రభగండ ఎట్లా చేస్తున్నారంటే అలాంటిది కూడా ఏదో డబ్బులు ఇస్తలేరు. వాళ్ళు 10 సంవత్సరాలలో ఎవరు ఏడికొచ్చి చర్చకు వస్తారో రమ్మనండి, ktr వస్తాడా kcr వస్తాడా, దానికి మేము ఆన్సర్ చేస్తాం.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ వచ్చినాక 200 కోట్లు ఒక్కొక్క నియోజకవర్గానికి కొద్దిగా ఎక్కువ తక్కువ 200 కోట్లు ఇచ్చిర్రంటే అర్థం చేసుకోండి. అంటే ఈ హైదరాబాద్ను ఏ విధంగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో. రెండోది హైడ్రా గురించి చెప్పావు. హైడ్రా గురించి పేద ప్రజల గురించో ఇంకోటో ఇంకోటో ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఎన్ కన్వెన్షన్ అది పేదోళ్ళ ఎన్ కన్వెన్షన్ అలాంటివే ఏవి మేజర్గా చేసిన ముందు ఏదో భ్రమాల ఇది కొట్టేస్తారు అది కొట్టేదని రోడ్ల మీద పడ్డారు.
ఓకే.
ఇవాళ ఇంత పెద్ద వర్షాలు పడ్డా కానీ హైదరాబాద్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాటర్ వెళ్ళిపోతుందంటే హైడ్రా తోటి జరిగిన వర్కులే ఈరోజు ఇంత పెద్ద వర్షాలు అంటే ఒక్కొక్క రోజు 12 సెంటీమీటర్లు 18 సెంటీమీటర్లు ఈ 15-20 సంవత్సరాలలో ఎప్పుడు చూడలేదు. అలాంటి వర్షాలు వచ్చినా ఎక్కడ ఇబ్బంది జరగకుండా మరి బ్రహ్మాండంగా హైదరాబాద్ను కంట్రోల్ చేయగలిగారంటే హైడ్రా ఉండడం బట్టే కంట్రోల్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు హైడ్రా ఎఫెక్ట్ అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఏం పడదు అంటారు.
మంచి జరుగుతుంది. ఇంకా హైడ్రా తోటి మాకు నింబతంగా ఉన్నాం, ఎక్కడ వాటర్ రాలే, ఎక్కడ మునిగిపోలే, మా ఇండ్లు మునిగిపోలే అనేది ప్రజలకు పోతే అడుగుతుంది చెప్తున్నారు.
ఓకే.
ఇవాళ ఉదయం మంత్రి గారు వచ్చారు, వివేక్ గారు, ఈ నియోజకవర్గానికి. పొద్దున 6 గంటల నుంచి 9 గంటల దాకా మార్నింగ్ వాక్, ఏమేమి సమస్యలు ఉన్నాయంటే బ్రహ్మాండంగా వాళ్ళే చెప్తుర్రు. అయ్యా ఇగో మీరు వచ్చినాక ఈ రోడ్ వేసిర్రు, ఇక వైర్లు తీసిర్రు, లేకపోతే ఈ లైట్లు వేసిర్రు, ఈ మోరీలు కట్టిర్రు. వాళ్ళే ఇంటింటికి బయటికి వెళ్ళి వచ్చి రిసీవ్ చేసుకొని ఏంటి హారతులు బట్టి పూలు చల్లి తీసుకుపోతున్నారు.
ఓకే.
అంత రిసీవ్ చేసుకుంటున్నారు ఈడ. అంటే ఈ 2 ఏళ్లల్లా ఆ విధంగా పనులు జరిగినాయి హైదరాబాద్లో అనేదానికి నిదర్శనం అది,
సో మీ మాటలు ఏంటంటే అసలు మీ కాంపిటీషన్ ఎవరు లేరు, ఎవరు నిల్చున్నా కూడా ఏదో నామకే అవస్థ నిల్చోవాలన్నట్టు మాట్లాడుతున్నారు.
వాస్తవం అది, అందులో ఏం డౌట్ లేదు.
ఎవరు లేరు మీ కాంపిటీషన్.
కాంపిటీషన్ పొలిటికల్ పార్టీ అన్నాక కాంపిటీషన్ ఉండకుండా కాదు, కానీ పోటీల దరిదాపులలో ఉండరు. మాకు వాళ్ళకు చాలా తేడాలో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
ఓకే. సో ఇక్కడ bjp, brs
bjp ఎక్కడండి, లాస్ట్ టైం 6,000 వచ్చినాయి.
28,000 అన్న 28,000 ఓట్లు వచ్చినాయి bjp కి.
ఎమ్మెల్యే అప్పుడు 6,000 వచ్చినాయి, ఎంపీ అప్పుడు 28,000 ఏదో వచ్చినట్టున్నాయి.
28,000, 60,000 ఓట్లు ఎంపీ ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు 25 నుంచి 28,000 మధ్యలో వచ్చినాయి.
రైట్.
అంత ఇంకోటి 2 ఎమ్మెల్సీలలో గెలిచింది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు.
ఏదేమైనా ఏనండి, ఏదేమైనా bjp అనేది ఈ రాష్ట్రంలో పోటీ రాదు.
అట్లా అనుకొని
ఏదో కొన్ని సీట్లల్లా వాళ్ళు bjp వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు కలుపుకొని కూడబలుపుకొని కనీసం అన్ని సీట్లన్నీ వచ్చినాయి. మరి మొన్న ఎమ్మెల్సీలు 2 గెలిచినాయని చెప్తున్నారు కదా, 2 గెలిస్తే ఆడ టిఆర్ఎస్ brs వాళ్ళు పోటీ పెట్టినరా? పెట్టలే కదా. కాబట్టి వాళ్ళు ఏంటన్నా దొంగచాటున ఏదో అండర్స్టాండింగ్ అయ్యి చేసిరేమో కానీ ఈడ రహమత్ ఇది మన జూబ్లీహిల్స్లో మాత్రం వాళ్ళిద్దరూ ఒక్కటై పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా మెజార్టీ తోటి ఈడ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
అనేది ఎల్బీనగర్ కాదన్న, జూబ్లీ హిల్స్. మీరు ఉంటుంది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా ఉంటుండ్రు. సరే, ఎల్బీనగర్లో మీరు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారంటే సరే మీకు పట్టు ఉంది, మీరు తిరిగిండ్రు, మీరు అభివృద్ధి పనులు అంత ఇంత చేసిండ్రు, సేవా కార్యక్రమాలు చేసిండ్రు, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. సో జూబ్లీ హిల్స్ కూడా అంత కాన్ఫిడెన్స్గా ఎట్లా చెప్తున్నారు?
జూబ్లీ హిల్స్లో నెల 15 రోజుల నుంచి మేము ఇక్కడ తిరుగుతున్నాం, ప్రతి డివిజన్లలో తిరిగినాం కాబట్టి మాకు ఆ పల్స్ తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గా.
అవును,
నేను ఇలా చెప్తున్నా, ఉదయం పాదయాత్రకు 7 గంటలకు పోతే గంతమంది వచ్చి రిసీవ్ చేసుకొని ఆరతులు పడుతున్నారు అంటేనే మాకు అర్థమవుతుంది.
ఓకే.
నిజంగా మా మీద ఇంట్రెస్ట్ లేకపోతే మేము ఇట్లా వస్తుంటే అట్లా పక్క పంటే వెళ్ళిపోతారు. ఆ పరిస్థితి ఇవాళ brs bjpకి ఉంది ఈడ డెఫినెట్గా.
అంటే మీరు వర్క్ స్టార్ట్ చేసిండ్రు కాబట్టి మీకు అది కనిపిస్తుంది.
లేదు
రేపన్నాడు brs bjp కూడా బరిలో దిగిన తర్వాత మీకు ఇదే కాన్ఫిడెన్స్ గా హారతులు పడతారు అనుకుంటున్నారా?
రాజు నీకు ఒకటి చెప్తా, గతంలో బై ఎలక్షన్లు చాలా చూసినాం, ఈ 5 ఏళ్ల పీరియడ్లోనే 5 ఎలక్షన్లు చూసినాం.
అవును అవును.
kcr వందల కోట్ల శాంక్షన్లు లెటర్లు ఇచ్చాడు తప్ప ఎక్కడ వర్కులు స్టార్ట్ కాలేదు. మేము ఇలా ఈ జూబ్లీహిల్స్లో కానీ హైదరాబాద్లో ఏ నియోజకవర్గంలో అయినా ఈ 1.5-2 ఇయర్స్ నుంచి ప్రతి నియోజకవర్గానికి యావరేజ్గా 150 నుంచి 200 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఈ హైదరాబాద్లో. రేవంత్ రెడ్డి గారు ఈ హైదరాబాద్ను ఒక బ్రహ్మాండమైన సిటీగా నిర్మించాలనేదే ఆయన కల. దానికి నిదర్శనం మూసీ అనుకోండి, హైడ్రా అనుకోండి, ఇవన్నీ కూడా కొన్ని రోజులు ఇబ్బంది ఉండొచ్చు స్టార్టింగ్లో, తర్వాత తర్వాత ఇవాళ హైడ్రా స్టార్టింగ్లో ఉన్న వ్యతిరేకత ఇవాళ లేదు. ఈ వర్షాలు పడి, ఇంత పెద్ద వర్షాలు పడి హైదరాబాద్లో ఎక్కడ ఇంత ఇబ్బంది లేకుండా వాటర్ వెళ్ళిపోతున్నాయంటే హైడ్రా చేసిన పనులతోటి ఇవాళ ఇంత ఈజీగా వాటర్ పోతున్నాయి.
సరే నాకు ఇప్పుడు అదే brs వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము 10 సంవత్సరాల్లో 5 లక్షల కోట్లు అప్పులు చేస్తే రేవంత్ రెడ్డి గారు 22 నెలల్లోనే 2 లక్షల కోట్లు తెచ్చి ఏ ప్రాజెక్టు కట్టిండు, ఏడు ఇల్లులు కట్టిండు, ఏడు అభివృద్ధి పనులు చేసిండు, ఏడ తట్టెడు మట్టి తీసిండు అని చెప్పేసి అంటున్నారు. ఏడేం చేసిండు అన్న మరి? ఒక
రేవంత్ రెడ్డి గారు అప్పు చేసింది వాళ్ళు తెచ్చిన అప్పులు కట్టడానికి. వాళ్ళు అప్పులు చేసి దోసుక తిన్నారు. మా ముఖ్యమంత్రి అట్లా కాదు. ముందు ఇన్ని సంక్షేమ పథకాలు, ఇంత అభివృద్ధి అన్ని సమపాలలో చేసుకుంటూనే ఆ అప్పులు కట్టడానికి అప్పు తేవాల్సి వచ్చింది. అయినా కానీ ఇంకొక 1-2 ఇయర్స్లో దీన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ఆయన అన్ని రకాలుగా ప్రణాళికలు చేసుకుంటున్నాడు. కాబట్టి ఈ రాష్ట్రం ఎంత అస్తవ్యస్తంగా చేసి దోసుక తిన్నారో మనందరం చూస్తున్నాం. ఇలా కవిత ఎన్ని రోజులు మంది చెప్తే పార్టీ పరంగా పడుతున్నది. ఇలా కవితనే వాళ్ళ సొంత కూతురే, ఒక ముఖ్యమంత్రి చేసిన kcr కూతురు, ఒక ktr చెల్లె, ఆమెనే వచ్చి దోసుక తిన్న మాట వాస్తవం అని చెప్పినాక ఇంకా అంతకంటే ప్రూఫ్ ఏం కావాలి రాజు?
ఓకే.
ఈ అప్పులు చేసి దోసుక తిన్నారు, 8 లక్షల కోట్ల అప్పులు చేసి ఏం చేసిర్రు చెప్పు ఒక్క పనన్నా. నేను ఒక్కటి చెప్తున్నా, మేము కూడా అన్ని విధాలా తెలిసి మాట్లాడుతున్నాం. ఇలా ఈ కలెక్టర్ ఆఫీసులు కట్టిరంటను, సెక్రటరేట్ కట్టినట్టు నువ్వు ఎంత లెక్కేసుకున్నా కానీ రాష్ట్రం మొత్తం అన్ని కలిపితే ఒక 50,000 కోట్లు కాకుండా ఈ 8 లక్షల కోట్లు అప్పు చేసి దోసుక తిన్నారు తప్ప ఏం చేసిరో నువ్వు ఒక మాట చెప్పు, దాన్ని చెప్పినాక మాట్లాడండి.
కాళేశ్వరం కట్టిండు
కాళేశ్వరం మొత్తం దోసుక తింటేనే కదా కూలేశ్వరం అయ్యింది. అది
రెండు పిల్లర్లు.
2 పిల్లర్లు ఎందుకు పోయినాయి? సేమ్ ఆ ప్రాజెక్టులో ఎన్ని అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయ్యిందో అది మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది, వాడకండి అని డ్యామ్ సేఫ్టీ వాళ్ళు చెప్తున్నారు.
సరే, మరి మీరెందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు సిబిఐకి అప్పగించారు? ఎందుకు ktr గారిని ఇప్పటికే ఈ రీజన్ కేసులో పిలుస్తున్నారు, పంపించేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తలే?
రాజు రాజు
ఫోన్ ట్యాపింగ్ కేసు ఎక్కడ వెళ్ళిపోయింది? సో స్టార్టింగ్ నుంచి ఫోన్ ట్యాపింగ్ దాంట్లో దీంట్లో అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం అన్నారు, ఎందుకు 22 నెలలు పడుతుంది మరి?
ఇప్పుడు రాత్రి రాత్రి మేము కక్ష సాధింపు జోలికి పోవట్లేదు ఫస్ట్. రెండోది, కాళేశ్వరంలో ఇన్వెస్టిగేషన్లో సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన ఇన్వెస్టిగేషన్లు 3-4 ఇన్వాల్వ్ అయ్యినాయి. అవన్నీ స్టేట్ గవర్నమెంట్ చేస్తే ఏదో ఒక రకంగా అవాయిడ్ చేసుకున్నాం. మేము చేసేకాడికి గ్రౌండ్ అంతా తయారు చేసి ఎలా సెంట్రల్కు సిబిఐకి అప్పచెప్పింది. వాళ్ళు ఏం చేస్తూ చూస్తాం కదా, వాళ్ళు కూడా కసితోటే ఉన్నారు. వాళ్ళు కూడా అమిత్ షా వచ్చి, మోదీ వచ్చి కాళేశ్వరం ఏటీఎం కార్డ్ అయిందని, kcr కు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏటీఎం డ్రా చేసుకున్నట్టు డ్రా చేసుకునే వాళ్ళే కదా చెప్పింది. మేము గ్రౌండ్స్ బ్రహ్మాండంగా ప్రిపేర్ చేసి అన్ని ప్రూఫ్స్ తోటి ఒక్కొక్కరు ఇన్వెస్టిగేషన్ కూడా రికార్డ్ చేసి ఎలా సెంట్రల్కి అప్పచెప్పడం జరిగింది. ఆ చేసింది కూడా ఎవరు? ఒక రిటైర్డ్ జడ్జి తోటి చేసినాం, ఒక మంచి పేరున్న జడ్జి తోటి ఇన్వెస్టిగేషన్ జరిగింది.
ఆ ఘోష్ కమిటీ రిపోర్ట్ ని వాళ్ళు చెత్తగుప్పలు వేయడం అనేది జరిగింది.
ఇంతకంటే
ఇదే ఈ రేజింగ్ కేసు, లొటపీస కేసు నా ఎంటికతో సమానం అని ktr గారు 100 సార్లు చెప్పడం అనేది జరిగింది. అంటే వాళ్ళు తప్పు చేయలేరని అంత కాన్ఫిడెన్స్ ఉంటేనే కదా అంత కాన్ఫిడెన్స్ గా మాట్లాడేది.
అదే కదా, ఇప్పుడు నిజంగా తప్పు చేయకపోతే ఒకసారి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది చేసుకొని అనాలి కదా. కోర్టుకు పోయి ఎందుకు ఆపమంటున్నారు? సింపుల్ తీరు. నువ్వు దీంట్లో మళ్ళీ అటు ఇటుగా వద్దు.
ఓకే.
నిజంగా తప్పు చేయనోడు అంత ధైర్యంగా మాట్లాడతోడు కోర్టుకు పోయి ఎందుకు ఇది ఇన్వెస్టిగేషన్ ఆపమని అడుగుతాడు? వాళ్ళు తప్పు చేసిరని ఒక పక్కన వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చెల్లె చెప్పబట్టే, kcr బిడ్డ చెప్పబట్టే దోసుక తిన్నారు harishrao అని నిన్న kcr భార్య కూడా చెప్పింది. ఈ పాపం ఊరికే పోదు హరీష్కు,
అది సోషల్ మీడియా.
kcr మోసం చేసి ఇంత దోసుకున్నాడని చెప్పే పరిస్థితి ఆమె కూడా వచ్చిందంటే ఇంకొకరు ఇంకొక ktr kcr చెప్తలేరు. వాళ్ళు కూడా ఎట్లా దోసుకున్నారో, ఎందుకంటే వీడిని చెప్తే వాని భయం, వాని చెప్తే వీళ్ళకి భయం, అందుకని నోరు మూసుకొని కూర్చుంటున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకున్నారో. అందుకని ఒకసారి ఆలోచించాలి ఈ రాష్ట్ర ప్రజలు కూడా.
సో జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచిస్తారా ఇవన్నీ?
డెఫినెట్గా జూబ్లీ హిల్స్ ప్రజలకు 10 సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉండి ఏ పని చేయలే, ఒక్క రోడ్ వేయలే ఈ ప్రాంతంలో, ఒక డ్రైనేజ్ వేయలే, ఒక కరెంటు లైన్ షిఫ్ట్ చేయలే ఇండ్ల మీద ఉంటే. అవన్నీ ఇప్పుడు మేము చేసినాము ఈ 2 ఏళ్ళలో. ఈడ ఎమ్మెల్యే బతుకున్ననాడే వర్కులు స్టార్ట్ అయినాయి. ఈ జూబ్లీతో పాటు హైదరాబాద్లో ఉన్న 24 నియోజకవర్గాలలో బ్రహ్మాండంగా అభివృద్ధి పరుగులు తీస్తుంది. అవన్నీ మనం ఆలోచిస్తారు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా, ఈ హైదరాబాద్ ప్రజలు కూడా ఇవన్నీ ఆలోచిస్తారు. వాళ్ళకు అభివృద్ధి కావాలి, ఏ సమస్య లేకుండా బ్రహ్మాండంగా మా పనులు మాకు అవుతున్నాయి, ఎక్కడ ట్రాఫిక్ సమస్యలు లేకుండా. మీరు ఒక్కసారి ఆలోచించండి రాజు, ఏ రోజు కూడా ఈ గత 10 సంవత్సరాలలో ఈ ట్రాఫిక్ సమస్య మీద ఏ ఒక్క రోజు రివ్యూ జరగలేదు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కమాండ్ కంట్రోల్లో కూర్చొని ఎక్కడన్నా ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది జరిగినా అందరు బాధ్యులు అవుతారని సివిల్ పోలీసులకు, ట్రాఫిక్ పోలీసులకు, అన్ని డిపార్ట్మెంట్స్ను కోఆర్డినేట్ చేసుకొని ఈ హైదరాబాద్లో ఇబ్బంది జరగొద్దని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. మరి kcrకు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి ఫామ్ హౌస్లో తాగి పండుకున్నాడు తప్ప ఈ హైదరాబాద్ కష్ట సుఖాల మీద అన్నాడన్న రివ్యూ పెట్టుకుండా ఒక్కసారి
సార్ ఒకవేళ అటు ఇటు అయ్యింది అనుకోండి, brs పార్టీ గాచారం బాగుండేనో గెలిచింది అనుకోండి, సో 22 నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లేదు అని చెప్పేసి ఒప్పుకుంటారా?
గెలిచే ముచ్చట లేదు అసలు.
గెలిచింది అనుకుందాం, అంటే సానుభూతి ఇంకేదో అనుకుందాం,
నువ్వు ఏదున్నా సానుభూతి ఉన్నా గెలిచే ముచ్చట లేదు ఈడ. ఎందుకంటే సానుభూతితో గెలిచేది ఉంటే కంటోన్మెంట్ యాక్సిడెంట్లు చనిపోయింది యంగ్ ఏజ్ అమ్మాయి, ఈయనకి యాక్సిడెంట్ డెత్ కాదు కదా, సరే ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉండే హెల్త్ ప్రాబ్లం తోటి చనిపోయింది తప్ప సానుభూతి కూడా అంత పనిచేస్తా అని కాదు. ఇప్పటికే ఈడ kcr నమ్ముకొని హైదరాబాద్లో మొన్న సీట్లు గెలవలేదనేది హైదరాబాద్ ప్రజలందరూ ఆలోచన చేశారు. దానికి ధీటుగానే ఈరోజు హైదరాబాద్ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు పెద్దపీట వేసినారు,
డౌటే లేదంటారు.
డౌటే లేదు.
రేవంత్ రెడ్డి గారు పక్క గెలిపిస్తారా? రేవంత్ రెడ్డి గారు గెలిపిస్తారా?
రేవంత్ రెడ్డి గారు కాదు, ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తారు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధిని చూసి.
అంటే ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, వాళ్ళు కూడా ఎక్కువ brs సంబంధించిన కార్పొరేటర్లు ఎక్కువ ఉన్నారు.
ఈడ ఇద్దరు ఎంఐఎం కార్పొరేటర్లు ఉన్నారు, ఇద్దరు brs వాళ్ళు ఉన్నారు, ఇద్దరు కాంగ్రెస్లు ఉన్నారు.
ఓకే.
ఆరుగురు కార్పొరేటర్లు ఉంటే ఇది ఈడుండే
మీ రహమత్ నగర్ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్?
రహమత్ నగర్ కనీసం 70,000లో 30,000 మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది ఈడ రహమత్ నగర్లో.
దాదాపు 70,000 ఓట్ బ్యాంక్ ఇక్కడ నుంచి రాసి పెట్టుకోవచ్చు.
రాసి పెట్టుకోను, వచ్చినాక చూడు
సో దీని తర్వాత అంటే ఎలక్షన్స్ మూమెంట్లో కూడా ఒకసారి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తా సార్.
తప్పకుండా.
అప్పుడు కూడా ఇదే కాన్ఫిడెన్స్ గా మాట్లాడతారా, లేకపోతే ఆ రెండు పార్టీలు బరిలో దిగిన తర్వాత కాన్ఫిడెన్స్ ఏమైనా తగ్గుతాయా చూద్దాం.
నువ్వు ఈ వారం రోజుల సంది మనం కలుద్దాం అనుకుంటున్నాం, దానికి రహమత్ నగరే రా, నువ్వే చూస్తావని చెప్పి ఈ రోజు నిన్ను రహమత్ నగర్లో పిలిచి ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. బ్రహ్మాండమైన మెజార్టీ తోటి 30,000కు తక్కువ మెజార్టీ రహమత్ నగర్లో రాదు, 30,000 పైన మెజార్టీ వస్తుందని ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తున్నాను.
సో జూబ్లీహిల్స్ ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు సార్?
అది మేము అన్ని డివిజన్లు మాకు ఐడియా లేదు కాబట్టి ఈ ఒక్క డివిజన్ పూర్తిగా నేను, పటేల్ రమేష్ రెడ్డి అన్న, ఒబెదుల్లా కొత్వాల్ గారు, జైపాల్ గారు, మేము నలుగురం ఉన్నాము. మా పైన మంత్రి గారు వివేక్ గారు ఉన్నారు, మా పైన సీఎం గారు ఉన్నారు. అందరం కలిసి కష్టపడుతున్నాం. డెఫినెట్గా ఈ నియోజకవర్గం బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలుస్తుంది.
సో గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది కాంగ్రెస్.
గ్రౌండ్ వర్క్ అంటే ఈ ఓటర్ లిస్టులు, ఓట్లు ఉన్నాయి అన్ని ఇదివరకు దొంగ ఓట్లు రాపించుకున్నాయి, అట్లాంటివన్నీ వెరిఫై చేస్తున్నాం.
ఓకే
ఆ వర్క్ నడుస్తుంది, పేపర్ వర్క్ నడుస్తుంది. గ్రౌండ్ వర్క్ అంటే పోయి మేమేమి ఓటర్లను ప్రభావితం చేస్తలేం, లేకపోతే వాళ్ళను, కానీ వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే ఎంబటే శాంక్షన్లు ఇచ్చి పనులు కూడా చేపించడం జరుగుతుంది.
ఓకే అన్న, మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you అన్న, thank you so much.
Thank you Raju గారు.
ఇది మల్రెడ్డి రామరెడ్డి గారితో స్పెషల్ చిట్ చాట్. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి telangana Velugu.